Breaking news చూస్తున్నాం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నామపత్రాల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కావడంతో నియోజకవర్గాల్లో సందడి మొదలైంది. దీంతో ఆయా పార్టీలకు చెందిన నేతలు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దిగిన చెల్లా వంశీచందర్ రెడ్డి నేడు నామినేషన్ వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు రానున్నారు. మెట్టుగడ్డ నుంచి భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు అనంతరం పట్టణంలోని క్లాక్ టవర్ కూడలిలో సభ ఏర్పాటు చేయనున్నారు. ఈ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు. సీఎం రాక సందర్భంగా పట్టణంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మహబూబ్ నగర్ నుండి వెంకటేష్ ఫోన్లో అందిస్తారు. ఎస్ వెంకటేష్.
సోని, ఈ రోజు రేవంత్ రెడ్డికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లా పర్యటనకు సంబంధించి రానున్నారు. ఈ రోజు ఉదయం 9:30 గంటల్లో మరో కొద్ది నిమిషాల్లోనే మహబూబ్నగర్ చేరుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మహబూబ్నగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయనున్న నేపథ్యంలో సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఆయనకు సంబంధించి సపోర్ట్ చేయడానికి, దాంతో పాటు కార్నర్ మీటింగ్ లో పాల్గొనేదానికి వస్తున్నారు. ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లాలోని కోస్గిలో, అక్కడ నారాయణపేట జిల్లాలో 2 సార్లు కూడా ఆయన పర్యటించారు. దీనికి సంబంధించి నిన్న కూడా అంటే మహబూబ్ నగర్ కానీ అక్కడ నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకోవడానికి ముఖ్యమంత్రి పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు చాలా ప్రాంతాల్లో రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ ని మాత్రం ప్రత్యేక దృష్టి సారించారని చెప్పవచ్చు. ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి డీకే అరుణ, అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి పోటీలో ఉన్నారు. దానికి సంబంధించి సొంత జిల్లా కావడంతో వంశీచంద్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకోవాలని కూడా రేవంత్ రెడ్డి పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారని చెప్పవచ్చు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు వంశీచంద్ రెడ్డి నామినేషన్ చేయడానికి వస్తున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ కార్నర్ మీటింగ్ లో ప్రసంగిస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా అటు నాగర్ కర్నూలు కానీ ఇక్కడ వంశీచంద్ రెడ్డి కానీ ఇద్దరిని గెలిపించుకోవాలని అయితే కృతనిశ్చయంతో ప్రణాళికబద్ధంగా ఊహాత్మకంగా అడుగులు వేస్తున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా అక్కడ కాంగ్రెస్ శ్రేణులు కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా 10-12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రతి అభ్యర్థికి అంటే అక్కడ నాగర్ కర్నూలు జిల్లా కానీ ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వంశీచంద్ రెడ్డి కానీ మల్లు రవిని ఎలా గెలిపించుకోవాలి, ఎలా ప్రణాళికలు వెళ్ళాలి, ముందు ప్రజల ముందు ఎలా ఎన్నికలకు సంబంధించిన ఎలా వెళ్ళాలనే దానిపైనే చాలా సమాలోచనలు చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మండల నాయకులు అంటే క్షేత్రస్థాయిలో మండల నాయకులతో కూడా సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ప్రసంగిస్తున్నారు, వాళ్ళకి సలహాలు సూచనలు దిశానిర్దేశం చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి అంటే మహబూబ్ నగర్ సంబంధించిన ప్రత్యేక దృష్టి సారించవచ్చు. అక్కడ అపోజిషన్ లో డీకే అరుణ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డిని గెలిపించుకొని ఢిల్లీకి పంపించాలనే కృతనిశ్చయంతో ఆ అడుగులు ముందుకైతే వేస్తున్నారు. మరో కొన్ని నిమిషాల్లోనే మహబూబ్నగర్ చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సోని.
Thank you Venkatesh.